Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi assembly Telugu Desam party అభ్యర్థి ఎంపిక ఆ పార్టీ అధిష్టానానికి తలనొప్పిగా మారింది. రాష్ట్రంలో 16 నియోజకవర్గాలకు అభ్యర్థుల ఎంపిక పెండింగ్లో ఉండగా ఈ రోజు అనగా శుక్రవారం మొత్తం 11 నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో Darsi, చీరాల అభ్యర్థులను తేల్చాల్సి ఉండగా చీరాలకు తెలుగుదేశం పార్టీ ప్రస్తుత ఇన్ఛార్జి బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందిన మద్దులూరి మాలకొండయ్యను ఖరారు చేయగా Darsi విషయం ఎటూ తేల్చలేకపోయారు. Darsi అభ్యర్థి ఎంపిక విషయం రోజురోజుకు సంక్లిష్టంగా మారుతున్నట్లు అందుతున్న సమాచారం. Darsi నియోజకవర్గంలో పట్టున్న నాయకులను ఎంపిక చేయడం ద్వారా రానున్న సాధారణ ఎన్నికల్లో Darsi లో టీడీపీ జెండా ఎగరేయాలని భావిస్తున్న ఆ పార్టీ అధిష్టానం అందుకు అనుగుణంగా మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు, ప్రస్తుత Darsi ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ పేర్లు పరిశీలించే పనిలో ఉండగా సిద్ధా రాఘవరావుకు లైన్ క్లియర్ అయినట్లుగా 2 రోజులుగా సామాజిక మాధ్యమాల్లో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో గురువారం Darsi పట్టణంలో జరిగిన జయహో బీసీ సదస్సులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను పిలిచి టీడీపీ టికెట్ ఇవ్వడం ఏంటని అధిష్టానం తీరును తప్పుబడుతూ పలువురు టీడీపీ నాయకులు మాట్లాడడం సమావేశం రసాభాసగా మారింది. ఈ విషయం పార్టీ పెద్దల దృష్టికి చేరినట్లు సమాచారం. తెలుగుదేశం పార్టీ పట్ల అంకిత భావంతో పనిచేసేవారిని Darsi అభ్యర్థిగా ఎంపిక చేయాలన్న పార్టీ శ్రేణుల ఆకాంక్షను మన్నిస్తారా, లేక రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ధీటుగా ఎదుర్కొని పార్టీకి విజయాన్ని చేకూర్చగల సమర్థులను ఎంపిక చేస్తారా అన్నది తెలియాలంటే 1-2 రోజులు వేచి చూడక తప్పదని పార్టీ వర్గాల సమాచారం.
Like, share, subscribe, and get notification.